హాయ్ అండి, మనం చికెన్ ఫ్రై చాలా ఈజీగా సులభమైన పద్ధతిలో చేసుకుందాం పదండి. దానికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవడం కోసం ఇప్పుడు మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందామండి. అంతే, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాము. దానితో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకోవాలండి. వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుందామండి. ఇప్పుడు అదంతా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలండి. చికెన్ ముక్కలకు మంచిగా పట్టేలాగా బాగా కలుపుకొని చికెన్ ఇలా ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలండి. టైం ఉంటే వన్ అవర్ టూ అవర్స్ కూడా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఫ్రై చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక మనం కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడే ఆనియన్స్ చికెన్ ఫ్రైలో మంచిగా కలిసిపోయి కరిగినట్లుగా ఉండి కనిపించకుండా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకుందామండి. అది పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు మనం మ్యాగ్నేట్ పెట్టు పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని దాన్ని బాగా కలుపుకుందాం, మంచిగా కలుపుకుందాం. చికెన్ కర్రీ కంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై కాంబినేషన్ పప్పుచారు సూపర్గా ఉంటుంది. ఇలా మనం అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి చికెన్ని బాగా కుక్ చేసుకోవాలండి. చికెన్ ఆల్మోస్ట్ చికెన్లో ఉండి వచ్చే వాటర్తోనే కుక్ అయిపోతుందండి. ఫ్రై కాబట్టి మనం వాటర్ ఏమి వేసుకోము. చికెన్ నుంచి వాటర్ రావటం స్టార్ట్ అయిపోయింది. అలా మూత పెట్టి కుక్ కొంచెంసేపు కుక్ చేసుకుందాం చికెన్ని. మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ బయటకు వచ్చిందండి. ఇప్పుడు ఆ చికెన్లో వాటర్ ఉన్నప్పుడే మనం కూరకు సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇందాక కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందాం. అంతే, two tablespoons chilli powder వేస్తున్నానండి. ఈ రెండు కలిసేలా బాగా కలుపుకుందాం చికెన్. అలా మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్లోని వాటర్తోనే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి చికెన్ని బాయిల్ చేసుకుందాం.
ఇట్లా పెట్టి మూత పెట్టి బాయిల్ చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతుందండి. ఆల్మోస్ట్ చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి చికెన్ మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇది పక్కకు పెట్టి మనం చికెన్కి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దానికి మనం ఒక ఫైవ్ ఎండుమిర్చి తీసుకుందాము, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు తీసుకుంటున్నానండి, ఒక రెండు ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇదన్నీ మనం సిమ్లో పెట్టుకొని మసాలాని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ మసాలాని ఫ్రెష్గా పట్టి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ మసాలాని మనం మంచిగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారాక మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుందామండి. అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మసాలాని. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి, ఫ్రై రెడీ అయిపోయింది. దీనికి మనం ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని పైన చల్లుకుందాం. ఈ మసాలా అంతా ముక్కలు పట్టేలాగా చికెన్ బాగా కలుపుకుందామండి. చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అండి. లాస్ట్లో మనం ఫ్రెష్ కరివేపాకుని, కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. ఇదంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి చికెన్ని కలుపుకుందాం. ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. Chicken fry ready. Chicken fry ready అయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. లాస్ట్లో ఒక ఆనియన్ కట్ చేసి పైన ఆనియన్ పీసెస్ వేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అండి. Thank.